ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే, ఈరోజు మన సందేశంలో బాబాగారి యొక్క పవలింపు సేవ, అంతేకాకుండా బాబాగారి యొక్క కాగడ హారతి కూడా ఉంటుందండి. ఇది నల్ల సాయిబాబా గారి గుడిలో జరిగిన ఒక అద్భుతమైన దృశ్యం అన్నమాట. ఇది మీరు ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే కనుక ఇక్కడ మీకు @SaiPilupu అని కనిపిస్తుంది కదండి ఛానల్ నేము, దాని కింద ఉన్న వీడియో లింక్ను మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఈ పవలింపు సేవ జరిగే సమయంలో మీ మనసులో ఏ కోరిక అనుకున్నా కానీ అది 100% ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు.